హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మహిళలకు గుడ్ న్యూస్. ప్రతి నెల ఒక్కొక్కరికి పదహైదు వందలు దరఖాస్తులు ప్రారంభం. ఈ విషయాలన్నీ మీకు పూర్తిగా అర్థం కావాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ప్రభుత్వ పథకాల గురించి ఎలాంటి అప్డేట్ వచ్చినా ముందుగా మీరే తెలుసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చే రాబోయే నెలవారీ ఆర్థిక సాయంగా పద్దెనిమిది నుండి అరవై సంవత్సరాల మధ్య వయసున్న మహిళలకు ప్రతి నెల పదహైదు వందలు. ఎన్నికల వాగ్దానాలు నెరవేర్చడానికి ప్రభుత్వం విస్తృత ప్రయత్నాల్లో భాగంగా ఈ పథకం మహిళలకు, ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందుల్లో ఎదుర్కొన్న వారికి సహాయం కల్పించేందుకు రూపొందించబడింది. సోషల్ మీడియాలో వివరాలు ప్రసారం చేయడం ప్రారంభించినందున ఈ పథకం గణనీయమైన దృష్టిని ఆకర్షిస్తుంది. ఆడబిడ్డ నిధి యోజన నుండి ప్రయోజనం పొందాలంటే మహిళలు తప్పనిసరిగా నిర్దిష్ట అర్హత ప్రమాణాలకు అనుగుణంగా ఉండాలి. పద్దెనిమిది నుండి అరవై సంవత్సరాల మధ్య ఉన్న మహిళలకు మరియు యువతలకు ఈ పథకం అర్హులు. ఈ పథకం రాష్ట్ర మహిళలకు ప్రయోజనం చేకూర్చేందుకు ఉద్దేశించబడినందున దరఖాస్తుదారులు తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ నివాసితులై ఉండాలి. నిర్దిష్ట ఆదాయ ప్రమాణాలు పూర్తిగా వివరించబడినప్పటికీ ఈ పథకం ఆర్థికంగా వెనుకబడిన మహిళలను లక్ష్యంగా చేసుకొని అవసరమైన వారికి మద్దతు ఇవ్వాలనే ప్రభుత్వ విస్తృత లక్ష్యానికి అనుగుణంగా ఉంటుంది. ఈ పథకం కోసం దరఖాస్తు చేయడానికి అర్హత ఉన్న మహిళలు అనేక ముఖ్యమైన పత్రాలు సేకరించాలి. ఆధార్ కార్డు గుర్తింపు మరియు ప్రభుత్వ సేవలతో లింక్ చేయడానికి కీలకమైన పత్రం. రేషన్ కార్డు, ఇది దరఖాస్తుదారు యొక్క ఆర్థిక స్థితిని ధృవీకరించడంలో సహాయపడుతుంది. పుట్టిన తేదీ ధృవీకరణ పత్రం, పేర్కొన్న వయసు పరిధిలో అర్హతను నిర్ధారించడానికి వయసు రుజువు. మహిళ పేరు బ్యాంక్ అకౌంట్ నేరుగా లబ్ధిదారుడి బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తారు. Aadhaar linked mobile number communication మరియు వెరిఫికేషన్ ప్రయోజనాల కోసం ఇది అవసరం. రెండు పాస్పోర్ట్ ఫోటోగ్రాఫ్లు గుర్తింపు ధృవీకరణ కోసం ప్రామాణిక అవసరం. ఈ పథకం అధికారికంగా ప్రారంభించబడిన తర్వాత దరఖాస్తు ప్రక్రియ సరళంగా ఉంటుందని భావిస్తున్నారు. మహిళలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అధికారిక పోర్టల్ లేదా మీ సేవా కేంద్రాలు వంటి నియమించబడిన కేంద్రాల్లో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు ఫారంతో పాటు అవసరమైన పత్రాలు సమర్పించడం ప్రక్రియలో ఉంటుంది. ఆడబిడ్డ నిధి స్కీమ్ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాగ్దానం చేసిన సూపర్ సిక్స్ పథకాల్లో భాగం. ముఖ్యంగా ఆర్థికంగా బలహీనంగా ఉన్న మహిళలకు నేరుగా ఆర్థిక సాయం అందించడం దీని లక్ష్యం. డిపాజిట్ చేయడం ద్వారా, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలోకి నెలకు పదహైదు వందలు సాయం మహిళలకు సమర్థవంతంగా మరియు మధ్యవర్తులు లేకుండా చేరేలా చూడాలని ప్రభుత్వం భావిస్తోంది.
ఈ పథకం కేవలం ఆర్థిక మద్దతుకు మాత్రమే కాదు, ఇది రాష్ట్రంలోని మహిళలకు స్థిరమైన ఆదాయ వనరులను అందించడం ద్వారా వారి దిశకు ఒక అడుగు. ఇది గృహ ఖర్చులను నిర్వహించడం, వారి కుటుంబాలకు మద్దతు ఇవ్వడం మరియు వారి మొత్తం జీవన నాణ్యతను మెరుగుపరచడం వంటి వారి సామర్థ్యాన్ని గణనీయంగా ప్రభావితం చేస్తుంది. ఆడబిడ్డ నిధి యోజన అనేది ఆంధ్రప్రదేశ్లోని మహిళల కోసం ఒక పరివర్తన పథకంగా ఉంది. వారికి మరింత సురక్షితమైన మరియు సాధికారత కలిగిన జీవితాలను గడపడానికి అవసరమైన ఆర్థిక సాయాన్ని అందిస్తుంది. ప్రత్యక్ష బదిలీలు మరియు స్పష్టమైన అర్హత ప్రమాణాలపై ప్రభుత్వం దృష్టి సారించడం వల్ల ప్రయోజనాలు ఆశించిన గ్రహీతలకు సమర్థవంతంగా చేరేలా చూస్తుంది.